హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇవాళ అయితే వ్లాగ్ గ్లీగ్ ఏం లేదండి, జస్ట్ నేను మాట్లాడదామని అయితే వచ్చేసాను అనమాట. ఇంకా తిరుపతి అయితే వచ్చి ఒక వన్ వీక్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ మధ్య అంటే ఏం చెప్పాలి ఏం చెప్పాలని స్టార్ట్ చేశానో కూడా తెలీదు, కానీ మాట్లాడాలని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసేసాను. సో అసలు ఒక్కొక్కసారి ఎందుకు చేశానా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి వ్యూసే రావు. అదివరకు షార్ట్స్కి వ్యూస్ చాలా బాగా వచ్చేయి, సడన్గా ఏమైందో తెలీదు షార్ట్స్కి అయితే అస్సలు వ్యూస్ లేవు. లాంగ్ వీడియోస్ కొంచెం బెటర్ అయింది, కానీ షార్ట్స్ మాత్రం అస్సలు పడిపోయినాయి, దారుణంగా పడిపోయినాయి. మరీ దారుణంగా ఒక hundred, two hundred, fifty, sixty అలా వచ్చాయన్నమాట. నాకు అనిపిస్తుంది అప్పుడు వరద ఫ్లడ్స్ది షార్ట్ ఒకటి పెట్టాను కదా, అది one one point one million views వెళ్ళిందనమాట. ఇప్పుడు అనిపిస్తుంది అనమాట అనవసరంగా అది వైరల్ అయిందని చెప్పి. ఆ ఒక్క షార్ట్ నుంచి నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారులే, కానీ దానివల్ల నాకైతే ఏం యూజ్ లేదు. ఆ సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కూడాను మన వీడియోస్ ఏమి చూడరనమాట. ఇంకా ఇప్పుడు ఫస్ట్ మన యూట్యూబ్ ఏం చేస్తుందంటే మన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో సబ్స్క్రైబర్స్కి అయితే పంపిస్తుంది కదా. ఆ సబ్స్క్రైబర్సే చూడలేదనుకోండి, ఇంకా వేరే వాళ్ళకి అసలు అది పంపించదనమాట నోటిఫికేషన్స్ కానీ రికమెండేషన్స్లోకి కానీ. సో దానివల్ల మన ఛానల్ అనేది అనవసరంగా చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏంటి అంటే మనము ఎప్పుడైనా సరే వైరల్ అయిపోవాలని కాకుండా బేసిక్గా మనం చేసుకుంటూ వెళ్ళే చేయాలనేది నాకు అర్థమైంది. ఆ రోజు కూడా నేను అంటే జస్ట్ జరిగింది పెడదామని అయితే అనుకున్నాను, కానీ మరీ అంత వైరల్ అయిపోద్ది, అంత సబ్స్క్రైబర్స్ వస్తారని అయితే అనుకోలేదు. కానీ ఒక్క వీడియో వైరల్ అయిందంటే నాకు అప్పుడు ఒక టూ థౌజండ్ లోపు ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఆ ఒక్క వీడియోతో నాకు త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. దాని తర్వాత స్టిల్ ఇప్పటికి కూడాను నాకు ఒక లాస్ట్ అక్టోబర్ మంత్ మొత్తంలో టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్సే పెరిగారు. ఈ మంత్లో కూడా అంతే పెద్దగా గ్రోత్ లేదనమాట. ఫస్ట్లో నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ టపా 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 వచ్చింది. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ తగ్గిపో తగ్గిపోవట్లేదు, కానీ తొందరగా గ్రోత్ లేదు. అంటే షార్ట్స్ వెళ్ళట్లేదు కదా, లాంగ్ వీడియోస్కి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రారు, షార్ట్స్ ఎక్కువ వెళ్తేనే కదా సో తొందరగా ఎక్కువ మందిలోకి రీచ్ అయ్యి మనం మనకి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. అసలు షార్ట్స్ అయితే దారుణంగా ఉంది. నాకైతే ఒక్కొక్కసారి చాలా డిప్రెషన్గా అనిపిస్తుంది. కానీ డిప్రెస్ అయిపోతా డిప్రెస్ అయిపోయామనుకోండి ఏం లాభం చెప్పండి, అనవసరంగా మనకి నష్టం తప్ప మన థాట్స్ అన్నీ పనిచేయకుండా అయిపోతుంది తప్ప ఏముండదు. కాకపోతే ఇంకా చిన్నపిల్లలతో నిజంగా చాలా కష్టమండి. చిన్నపిల్లలతో ఇంట్లో పని చేసుకోవడమే కష్టం అంటే యూట్యూబ్ అంటే ఇంకా కష్టము. కానీ నాకు ప్యాషన్ ఉంది, డెడికేషన్ ఉంది, ఇండిపెండెంట్గా ఉండాలని ఉంది. అంటే మా వారికి హెల్ప్ చేయాలి, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వద్దు, మన మా పుట్ పిల్లలకు కూడా మంచి లైఫ్ స్టైల్ ఇవ్వాలనేది నా కోరిక. అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ లేదా బాలేదా అని కాదు, బాగుంది. బట్ నేను కూడా ఎర్న్ చేశాను అనుకోండి, ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అయినా అవి ఎందుకో కొందుకు యూజ్ అవుతాయి కదా. ఇప్పుడు మనం ఇంట్లో ఖర్చు చేయకపోయినా అవి సేవింగ్స్ లాగా వేసుకున్నా రేపు మా పిల్లలు చదువులకైనా ఉపయోగపడతాయి కదా. సో ఫస్ట్ నుంచి కూడా నాకు ఇండిపెండెంట్గా ఉండడమే ఇష్టం అండి. కాకపోతే మ్యారేజ్ మ్యారేజ్ చేసేసారు, నన్ను చదువు మధ్యలోనే చేసేసారు. లేదంటే ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ లాగే అందరిలాగే జాబ్లు చేసుకుంటూ ఉండేదాన్ని. బట్ టైం అండి అది. ఇప్పుడు దేవుడు రాసేస్తాడు మన లైఫ్ ఎలా ఉండాలని చెప్పి, దాన్ని అయితే యాక్సెప్ట్ చేయాలి. కానీ దాన్ని నేను ఫస్ట్లో చాలా సంవత్సరాలు యాక్సెప్ట్ చేయలేకపోయేదాన్ని. చాలా గొడవలు జరిగిపోయాయి. చదువుకోవాలి, నేను ఇండిపెండెంట్గా ఉండాలి అని అలాగే ఉండేది నా మైండ్ సెట్. దాని తర్వాత అయితే నేను మార్చుకున్నాను. సో పెళ్ళంటేనే అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్ అవ్వాలి. కానీ చిన్న వయసులో మ్యారేజ్ అయితే చేసుకోకూడదండి. మ్యారేజ్ చేసుకున్నామంటే మాత్రము చాలా కష్టాలు ఫేస్ చేస్తామంటే మనం మనకే మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు కదా, దానివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. మనకు మెచ్యూరిటీ ఉండుంటే అంత ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. మనకి ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఎక్కడ గొడవ పడాలి అలా ఏం తెలియదు అనమాట. మనకి ఏది అనిపిస్తే అది చేసేయడం. అదే ఇప్పుడు అనుకోండి ఒక ఏజ్ వచ్చేసింది కదా, ఏజ్ వచ్చిన తర్వాత ఏంటంటే మనం ఆలోచిస్తాం అనమాట. ఒక మాట అనాలన్నా ఆలోచిస్తాము, ఏమన్నా మాట్లాడాలన్నా కూడా ఆలోచిస్తాము. అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఒక ఏజ్ వచ్చినాక పెళ్లి చేసుకోవాలి, ఇండిపెండెంట్గా ఉన్నాకే పెళ్లి చేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు ఏంటో కంగారు పడి ఏంటో అయిపోతుంది అన్నట్టు పెళ్లి చేస్తారు సెవెంటీన్ ఇయర్స్కి. బట్ ఓకే, అది దేవుడు రాసేసాడు. అయిపోయిన తర్వాత నా లైఫ్ ఏం బాగాలేదంటే నా లైఫ్ అయితే బాగానే ఉంది. మా వారు నన్ను బాగానే చూసుకుంటారు. లైఫ్లో ఇది లేదు అది లేదు, ఈ లోటు ఉంది ఆ లోటు ఉందని కూడా లేదు. బట్ నాకు ఏంటి అంటే నేను ఇండిపెండెంట్గా ఉండాలి, నేను కూడా ఎంతో కొంత ఎర్న్ చేయాలి. దానివల్ల ఏంటంటే ఇంట్లో ఇంకా బాగుంటుంది, ఇప్పుడు బాగుంది ఇంకా బాగుంటుంది అనేసి నా కోరిక అనమాట. సో అదనే కాదు, ఇండిపెండెంట్గా ఉన్నాం అనుకోండి మనకు కూడా మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది. ఎంతసేపు ఇంట్లో అలాగే ఉన్నాం అనుకోండి స్ట్రెస్గా ఉంటుంది. ఇదేంటంటే మనకు కొంచెం ఆ ఇంటి పని నుంచి కొంచెం పక్కకి వచ్చేసి కొంచెం హ్యాపీగా ఇది ఇది ఓకే, ఇది మనది, ఇది మనది, దీనికోసం మనం ఇలా చేయాలి, మనం ఇంకా మన టాలెంట్ని మన బ్రెయిన్ని ఇంకా షార్ప్ చేస్తూ ఉంటాం అనమాట. అది ఇంట్లోనే ఉన్నాం అనుకోండి మన బ్రెయిన్ ఏం పని చేయకుండా అయిపోతుంది, ఇంకా ఫ్రస్ట్రేషన్ అది ఇది ఉంటుంది. ఇప్పుడు అనుకోండి మన ఆలోచన అంతా ఇంట్లో గొడవలు వాటి మీద ఉండదన్నమాట. ఓకే ఇది చేయాలి అది చేయాలని అయితే ఉంటుంది. సో ఇదన్నమాట. ఇంకా వీడియోస్ అయితే మాత్రం దారుణంగా పడిపోయినాయి. బట్ it's okay, time వస్తుంది, టైం కోసం అయితే వెయిట్ చేయాలి. పేషెన్స్గా ఓపిక అనేది ఉండాలి దేనికైనా సరే. అదైతే నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసినాకే అర్థమైంది. సో వైరల్ అయిందనుకోండి ఒక వీడియో కాదు, కంటిన్యూస్గా అన్నీ అలా బాగా రీచ్ వెళ్తూ ఉంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ నేనైతే ఏమి గివప్ చేయను, నేనేం డిసప్పాయింట్ గాను, నేను హ్యాపీగానే ఉన్నాను. ఏదో ఒక రోజు నేను కూడా వైరల్ అవుతాను, నా ఛానల్ కూడా లక్షల్లో సబ్స్క్రైబర్స్ వస్తారని ఆశ అయితే పడుతున్నాను. అది వెంటనే జరిగిపోద్దని నేనైతే చెప్పనులే, కానీ టైం పడుతుంది. టైం పట్టినా సరే మనం పట్టుదలగా వదలకుండా ఉన్నాం అనుకోండి ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే నేను నా మ్యారేజ్ అయినాక ఎయిట్ ఇయర్స్ నేను నా బాబు కోసం వెయిట్ చేశాను. పుట్టలేదా? పుట్టారు కదా. సో ఇంకా చాలామంది నా వీడియోస్ పీసీఓడి వాళ్ళైతే చూస్తారు కదా, వాళ్ళకైతే ఒక సజెషన్ అయితే ఇస్తానండి. మీరు స్ట్రెస్ తీసుకోవడం వల్ల మాత్రం ఏ యూజ్ ఉండదు, మీకు కూడా మంచి రోజులు వస్తాయి. మీరు అస్సలు బాధపడద్దు, మీరు దిగులు పడద్దు. మన టైం వచ్చేంత వరకు మనం పేషెన్స్గా వెయిట్ చేయాలి. దేనికైనా ఓపిక సహనమే మనకి లాస్ట్కి అయితే ఉంటుంది. అది నాకు అంతకుముందు తెలియలేదండి, ఇప్పుడు ఏదో చెప్తున్నాను కానీ నేనేమి అంత ఓపికగా ఏమి ఉండేదాన్ని కాదు. మా నాన్న అంటా ఉండేవాడు, మా వారు కూడా అంటా ఉండేవారు అనమాట, దేనికైనా పేషెన్స్ కావాలి, దేనికైనా టైం వస్తుంది, ఆ టైం కోసం వెయిట్ చేయని చెప్పేవాళ్ళు. ఆ ఎప్పుడు వస్తుంది, ఇంకా రాదు, ఎప్పుడు రాదు అది ఇది అని చెప్పి నేను అరుస్తూ ఉండేదాన్ని. బట్ టైం వస్తుందండి, టైం వస్తుంది. నాకు అర్థమైందనమాట ఒక పాయింట్లో, దేనికైనా టైం వస్తుంది, ఆ టైం కోసం ఖచ్చితంగా మనం వెయిట్ చేయాలి.
సో, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. చాలామందిని చాలా సార్లు నేను కామెంట్స్ అడుగుతా ఉంటానమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయి సజెస్ట్ చేయండి, ఇంకేమన్నా మార్చుకోవాలా చెప్పండి అని. ఎవ్వరు కామెంట్స్ చేయరు. నాకు ఒక టెన్ మెంబర్స్, ఫిఫ్టీన్ మెంబర్స్ లోపు అయితే వాళ్ళైతే ప్రతి వీడియో కాకపోయినా కొన్ని కొన్ని వీడియోస్కి చేస్తారు. ఇంకా క్రిస్టల్ అని ఒకరైతే నా ప్రతి వీడియోకి చేస్తారు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా చేస్తారు కానీ ఒక వీడియో అట్లా అట్లా స్కిప్ చేస్తారు. కానీ వాళ్ళందరూ కూడా నన్ను అక్కలాగా అనుకొని మంచిగా ట్రీట్ చేస్తూ ఉంటారు. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. కనీసం ఒక ఇరవై మందికైనా నేను నచ్చుతున్నాను కదా, నేను జనాల్లోకి వెళ్తున్నాను అని చెప్పేసి. అసలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటేనే మనకు ఎంతో ధైర్యం ఉండాలి, మన ఫ్యామిలీ సపోర్ట్ చేయాలి, తర్వాత నెగిటివిటీ వస్తుంది, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అన్నిటిని కూడా ఫేస్ చేయాలి. బట్ మనం స్ట్రాంగ్గా అయితే ఉండాలి దేనికైనా సరే. సో అదే ఇంకా నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇది ఈ వ్లాగ్ ఏం కాదులేండి, నేను మాట్లాడాలనుకున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది కదా మీతో మాట్లాడి, సరే ఒకసారి మాట్లాడదాము, నా మనసులో మాటలు మీతోటి షేర్ చేసుకుందాం అని అయితే అనిపించింది. సో యూట్యూబ్ అయితే మాత్రం అస్సలు ఈజీ కాదండి. అంటే నేను ఫస్ట్లో అనుకునేదాన్ని ఈజీ అని, అంటే వేరే వాళ్ళు చేసే చూసి, బట్ it's చాలా మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, చాలా టైం పట్టేస్తుంది, స్క్రీన్ చూడాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నెయిల్ పెట్టాలి, అసలు ఆలోచించాలి. మెయిన్గా ఎంత మంచి వీడియో అయినా సరే టైటిల్లోనే ఉంటుందండి. ఆ టైటిల్ని బట్టే వీడియో చూస్తారు. ఆ టైటిల్ ఆలోచించడానికే నాకు బ్రెయిన్ అంతా పోతుంది అనమాట. ఇప్పటికీ నా ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్, ఇప్పుడు వాళ్ళ ఫైవ్ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ అట్లా అయిపోతుంది అనమాట. ఇంకో ఫిఫ్టీన్ డేస్ అయితే సిక్స్ మంత్స్ అయిపోతుంది. ఇంకా మానిటైజేషన్ ఎప్పుడు అవుద్దో తెలీదు, మానిటైజేషన్ అయినాక డబ్బులు ఎప్పుడు వస్తాయి అంతకంటే తెలీదు. బట్ ఓకే, ఏదో ఒకటి స్టార్ట్ చేసాం కదా. ఇప్పుడు మనమేమి దీని మీద ఇన్వెస్ట్మెంట్ అయితే ఏం చేయట్లేదు కాబట్టి, మన ఇంట్లో జరిగేవి మనం వెళ్ళేవి కాబట్టి నేను దీనికోసమని ప్రత్యేకంగా అయితే ఏం చేయట్లేదు. నేను చేసుకునేవి నా లైఫ్లో జరిగేవి మీతోటి షేర్ చేసుకుంటున్నాను. నచ్చుతున్నాయి అని అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా ప్లీజ్ సజెస్ట్ అయితే చేసేయండి. సో అదండి వీడియో అయితే. ప్రస్తుతానికి హవి అయితే పడుకున్నాడు. సో అందుకనే నేనైతే మాట్లాడుతున్నాను అనమాట. అదే హవి గారు ఉన్నారనుకోండి ఇంకా మాట్లాడడానికి కూడా అవదు. కానీ పిల్లలతోటి చాలా బాగుంటుంది. ఇక ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తే ఇంకా అది వేరేలా ఉంటుంది. కానీ పిల్లలు ఉండాలండి, వాళ్ళు భలే భలే మెమరీస్ ఇస్తారు మనకి. ఓకేనా? సో అదండి. ఇంకా thank you so much for watching. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏం మాట్లాడానో తెలీదు, ఏదేదో మాట్లాడేశాను. నాకు ఏం మాట్లాడాలనిపించింది అది మాట్లాడేశాను అనమాట. Okay, thank you so much. Bye bye.